Welcome back to our channel అండి. ఇప్పుడు చూపించబోయే మోడల్ వచ్చేసి మ్యారేజ్ కోసం. ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కదా, అలాగే రంజాన్ ఉంది కదా, వాటి కోసం కొత్తగా తెప్పించిన శారీస్ ఇవి. న్యూ మోడల్ డిజిటల్లోనే. అంతకుముందు ఇలా వర్క్ బ్లౌజ్ రాకుండా శారీలోనే బ్లౌజ్ వచ్చేది, ఇప్పుడు వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. ఇవి శారీస్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఇవ్వండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇదండి ఈ శారీ వచ్చేసి డిజిటల్లో వచ్చింది మనకి, సాఫ్ట్ సిల్క్ శారీస్. ఇది వచ్చేసి వర్క్ ఇస్తారు మనకి. మనం మగ్గం మీద వర్క్ చేయించుకుంటే ఎంత నీట్గా ఉండిద్దో అలానే నీట్గా ఇచ్చారండి వర్క్. బ్లౌజ్ అయితే వచ్చేసి చూపిస్తాను నేను. ఇది శారీ అయితే టూ సైడ్ టూ పైన కింద చిన్న బార్డర్ ఇచ్చేసి కింద కొంచెం బిగ్ బార్డర్ ఇస్తారనమాట. ఇలా ఉండిద్ది. డిజిటల్ ప్రింట్ శారీస్ లో ఇచ్చారు ప్రింట్ మనకి. ఇవి వచ్చేసేమో light weight sarees, Banaras light weight. అంతకుముందు ఇందులోనే బ్లౌజ్ ఇచ్చేసేవాళ్ళు, ఇప్పుడు సపరేట్గా మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది పళ్ళు వచ్చింది శారీకి, ఇది పళ్ళు వచ్చింది. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, పళ్ళు టాల్స్ కూడా ఇచ్చారు. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి వంగపూ కలర్ అను కింద గోల్డ్ బిస్కెట్ మిక్స్లా ఇచ్చారు. దాని మీద ఇలా డిజిటల్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారనమాట. టూ కలర్స్ మిక్స్లా ఉంది. దాని మీద వంగపూ కలర్లో మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చి బోర్డర్ కూడా వంగపూ కలర్లోనే ఇచ్చారు. ఇలా ఉండిద్ది శారీ అయితే. శారీ లుక్ వచ్చేసి బెనారస్ లైట్ వెయిట్ శారీస్, దాని మీద డిజిటల్ ప్రింట్ ఇచ్చి చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తెప్పించేస్తే వీడియో పెట్టకముందే అయిపోయినాయి శారీస్ అయితే. మళ్ళీ రీస్టాక్ చేయించాము. కాస్ట్ కూడా తక్కువలో వస్తున్నాయి. ఇవి వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా వంగపూ కలర్ ఇచ్చారు మనకి. బోర్డర్ ఏ కలర్లో ఉందో ఆ కలర్లో బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇది క్లాత్ అయితే చాలా బాగుందండి క్వాలిటీ. ఇది శారీ అయితే చాలా చాలా నీట్గా ఉంది. వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. మనం దీన్ని మనం థౌజండ్ పెట్టి వర్క్ చేయించుకుంటే మగ్గం వర్క్ ఎలా ఉండిద్దో, ఎంత నీట్గా ఫినిషింగ్ ఉండిద్దో అలా ఇచ్చారు. చక్కగా ఉంది. ఇది బ్యాక్ సైడ్ వచ్చిద్ది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా స్మాల్ ఫ్లవర్ లాగా ఇచ్చారు. టూ సైడ్స్ వచ్చేసి ఇలా నీట్గా ఇచ్చారు. మనం ఇంకా వర్క్ కూడా చేయించుకోక్కర్లేదు. ఆ digital Banaras light weight digital print sarees కాస్ట్కి ఇవి కూడా వస్తున్నాయి. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి అండి. చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి. Thirteen fifty free shipping. Saree కావాల్సిన వాళ్ళు మిస్ అవ్వకుండా తీసేసుకోండి ఫాస్ట్గా. ఇది ఒక కలర్, ఇది వచ్చేసి ఏమో మనకి కనకాంబరం కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి డార్క్ కనకాంబరం కలర్ ఉంది, చాలా బాగుంది. అసలు ప్రతి కలర్ కూడా బాగుంది దీంట్లో. ఇలా ఉండిద్ది. ఇది పై కింద బార్డర్ వచ్చేసి శారీకి, ఇది కింద బార్డర్ ఇలా డిజిటల్ ప్రింట్లో ఇస్తారు మనకి శారీ అంతా. మీకు డ్యామేజ్ ఉంటే మాత్రం మేము తప్పకుండా రిటర్న్ తీసుకుంటాం. ఓపెనింగ్ వీడియో ఉంటే మీరేం కంగారు పడక్కర్లేదు, మీరు డబ్బులు రిటర్న్ ఇస్తాము. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది శారీకి. ఇది పళ్ళు, పళ్ళు బ్యాక్ సైడ్ ఇలా ఉండిద్ది. ఇది పళ్ళు కనకాంబరం కలర్ అనమాట. షైనింగ్తో గోల్డ్ కనకాంబరం మిక్స్లా ఇచ్చారు, చాలా బాగుంది. దానికి వచ్చేసి బ్లౌజ్ ఇది కనకాంబరం కలర్ బ్లౌజే ఇచ్చారు. వర్క్ కూడా చాలా బాగుండిద్ది డీసెంట్గా. థర్టీన్ ఫిఫ్టీ free shipping అండి. ఇది బ్లౌజ్. మనకి బార్డర్ ఏ కలర్లో ఉండితే ఆ కలర్లో బ్లౌజ్ వచ్చేసిద్ది. ఇది వచ్చేసి గ్రీన్ అండి, పిస్తా గ్రీన్. ఇది పైన బో బార్డర్ వచ్చేసి ఇది కింద బార్డర్ వచ్చింది. సింపుల్ సింపుల్గానే వచ్చింది బార్డర్ కూడా, లైట్ వెయిట్. మనం పెద్ద ఫంక్షన్స్కి కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇవి సింపుల్గా సింపుల్గా ఉంటాయి, డీసెంట్గా ఉంటాయి. ఇది గోల్డ్ కూడా మిక్స్లో వస్తున్నాయి అనమాట. ప్రతి దాంట్లో గోల్డ్ గ్రీన్ మిక్స్. ఇది ఇది పళ్ళు వచ్చిద్ది. ఇది పళ్ళు చిన్న చిన్న మ్యాంగో బుటీస్ కూడా ఇచ్చారు. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్ ఉంది. డిజిటల్ ప్రింట్ వాడిన వాళ్ళకి తెలిసే ఉండేది. బెనారస్ లైట్ వెయిట్ శారీస్ వా వాడిన వాళ్ళకి ఈ శారీస్ గురించి తెలుస్తుంది. ఇది శారీ అయితే ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇచ్చారు శారీకి. శారీ కాస్ట్ థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై free shipping అండి. ఇదైతే బేబీ పింక్ అండి. ఇది బేబీ పింక్, చాలా బాగుంది. ఇది టూ సైడ్స్ బా బార్డర్ వచ్చేసి శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. డిజిటల్లో ప్రింట్ ఇచ్చారు మనకి. సాఫ్ట్ సిల్క్ శారీస్ ఇవి, బెనారస్ సాఫ్ట్ సిల్క్. ఇది పళ్ళు వచ్చిద్ది, ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చిద్ది. థర్టీన్ ఫిఫ్టీ free shipping, పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. శారీ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్. మనకి శారీలో ప్రతి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి గోల్డ్ బిస్కెట్ మిక్స్లో ఇస్తారు. బార్డర్స్ మాత్రం మారితే బార్డర్ ఏది ఉందో ఫ్లవర్ డిజైన్ కూడా మారిద్ది. ఇది మెహందీ గ్రీన్, అలానే మెహందీ గ్రీన్ హైలైట్ చేస్తారు. ఇది పైన, ఇది కింద వైపు బార్డర్, ఇది పై వైపు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు వచ్చింది శారీకి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిద్దండి. బోర్డర్ కలర్ కలరే బ్లౌజ్ వచ్చింది. మెహందీ గ్రీన్ గోల్డ్ మిక్స్లా ఉందన్నమాట. ఇది శారీ. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ free shipping. చాలా బాగుంటాయి శారీస్ అయితే, స్మూత్ లైట్ వెయిట్, చక్కగా ఫంక్షన్స్కి బాగా ఉంటాయి అన్నమాట. Thirteen fifty free shipping. ఇది వచ్చేసి సిమెంట్ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి సిమెంట్ అండ్ యాష్ కలర్ అని వచ్చేసి సిమెంట్ కలర్. ఇది కింద బోర్డర్, ఇది పై బోర్డర్. శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. చక్కగా డిజిటల్లో మనకు ఫ్లవర్ డిజైన్ ఇస్తారు. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా ఉంది. బ్యాక్ సైడ్ ఇస్తారు వర్క్, హ్యాండ్స్కి సింపుల్ వర్క్ ఇస్తారు. ఫస్ట్ నేను చూపించాను కదా, అలానే ఉండిద్ది సేమ్. మీరేం డౌట్ పడకుండా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి శారీస్ అయితే. పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి గోల్డ్లా ఉందండి కలరు. ఇది ఇవి టూ శారీస్ సేమ్ దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయి. ఒకటి డార్క్ గోల్డ్ వచ్చింది, ఒకటి లైట్ గోల్డ్ వచ్చింది. ఫస్ట్ నేను ఈ లైట్ గోల్డ్ చూపిస్తాను. వర్క్ కూడా తేడా ఉండిద్ది, మీరు చూసి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ బ్లౌజ్ వర్క్ ఈ బ్లౌజ్ వర్క్ డిఫరెంట్ వచ్చింది. ఇది లైట్ గోల్డ్, ఇది డార్క్ గోల్డ్. ఫస్ట్ లైట్ చూపిస్తున్నాను. అంటే ఇది బిస్కెట్ అనొచ్చు, అది గోల్డ్, ఇది బిస్కెట్, డార్క్ బిస్కెట్ కలర్ ఇది. ఇదండి, ఇది పై బోర్డర్, ఇది కింద. శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్కి లీవ్స్ లాగా ఇచ్చారు వర్క్. ఇది బిస్కెట్ కలరే, dark biscuit and gold mix ఇది. నేను నెక్స్ట్ చూపించబోయే శారీ వచ్చేసి డా గోల్డ్, ప్యూర్ గోల్డ్. ఇది వచ్చేసి ఇంకా గోల్డేనండి, గోల్డ్ కలర్ వచ్చింది. ఇలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా చాలా బాగున్నాయి, గ్రాండ్గా ఉంటాయి. మనం ఫంక్షన్లో కొంచెం వెయిట్ ఉన్నాయి కట్టుకొని ఉండలేం కాబట్టి ఇవి కట్టుకుంటే లైట్ వెయిట్లో బాగుంటాయి. ఇది గోల్డ్లో పళ్ళు వచ్చింది, గోల్డ్ బ్లౌజ్ అనమాట. వర్క్ ఇలా వచ్చింది. శారీ కాస్ట్ అయితే థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై free shipping. శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Like, share, comment and subscribe అండి. Thank you for watching. ఇలానే మా వీడియోస్ అన్ని వా చూస్తూ ఉండండి. చూస్తున్నందుకు thank you అండి. లాస్ట్ వరకు చూడండి. బాయ్. ఇవి కూడా వాళ్ళే పెడతారు.